ఎందుకు ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు ఉమ్మా అని పెట్టుకుని ఉంటావు? నీ దగ్గర నుండి ఒక గొప్పది, ఒక వాల్యుబుల్ థింగ్ ఆయన తీసుకున్నాడంటే దానికన్నా ఇంకా వాల్యుబుల్ అయినది మీకు ఇస్తారు. అది మనిషి అవని, వస్తువు అవని, వాటెవర్ ఏదైనా కానీ. సో ఏ సిచ్యువేషన్ అయినా మనకు కొంతకాలమే ఉంటుంది. బాధ, సంతోషం, కోపం ఏదైనా కానీ. టైం చాలా గొప్పది మామ. ఎంత పెద్ద గాయాన్నైనా మాన్పే శక్తి దానికి ఉంది. నువ్వు దానికి కొంచెం టైం ఇస్తే చాలు, అన్నీ అదే సెట్ చేస్తుంది. సో ఇంతకు మించి ఒక్క ముక్క కూడా మోటివేషన్ రావట్లా. చాలా కష్టపడి ట్రై చేశాను. మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వకుండా వెళ్ళారనుకో, ఈరోజు చూడండి మీ కళ్ళలోకి బూచి వస్తుంది, చెప్తున్నా. ఇక లేట్ లేకుండా రెసిపీ అయితే చూసేద్దాం. ఇక్కడ మేమైతే bachelor style chicken masala gravy అయితే కొంచెం కొత్తగా ట్రై చేసాము. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. కొంచెం స్పైసీ తినే వాళ్ళకైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది దోశల్లో తింటే ఉంది చూడండి, అబ్బబ్బా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఆ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేసుకుని అలా ఫ్లేవర్ చూస్తుంటే వా కొత్త కొత్తలాడుతుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Don't forget to subscribe.